హాయ్ అండి, రొయ్యలు నిలవ పచ్చడి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. కిలో రొయ్యలు తీసుకున్నాను, మీడియం సైజు. కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసండి. బాగా కడగాలి, స్మెల్ రాకుండా. ఈ పచ్చడి అయితే మూడు నెలల వరకు నిలవ ఉంటుందండి, మనం కరెక్ట్గా పట్టుకుంటే. మంచిగా రొయ్యలకు పట్టించాలి. నీసు వాసన వస్తాయండి రొయ్యలు ఎక్కువ, అందుకని బాగా కడగాలి మనం. ఉప్పు, పసుపు, ఇది నిమ్మరసం మంచిగా పట్టించేసి రెండు మూడు సార్లు కడగాలండి రొయ్యల్ని. పైన మనకి ఇలా పేగులాంటిది ఉంటుందండి, అది కూడా తీసేసి నీట్గా కడగాలి. ఆ పేగు ఉంటే అండి హెల్త్కి మంచిది కాదు, అది తీసేసుకోవాలి ఎవరైనా. మళ్ళీ కడిగి రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత అండి మళ్ళీ వాటర్ వేసుకుని దానిలో కొంచెం వెనిగర్ వేసుకున్నాను. వెనిగర్ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే మళ్ళీ కొద్దిగా నిమ్మకాయ వేసుకుని మళ్ళీ కడగాలి ఒకసారి. వెనిగర్ వేసండి రెండు మూడు సార్లు కడిగేసాను. కొంచెం కూడా స్మెల్ రాదండి, మంచిగా నీట్గా అయిపోతున్నాయి రొయ్యలు ఇలా చేసుకుంటే. మనం ఎక్కువ కడగటంలోనే ఇంపార్టెన్స్ ఇవ్వాలండి, అప్పుడే చట్నీ పచ్చడి బాగుంటుంది. ఈ రొయ్యలన్నీ వాటర్ లేకుండా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నేను గ్రౌండ్ నట్ ఆయిల్ వేస్తున్నా అండి. పల్లి నూనె అయితేనే టేస్ట్ బాగుంటాయి పచ్చళ్ళకి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్లు అలాగా ఈ రొయ్యల్ని ఉడికించుకోవాలి ఫస్ట్. ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకునండి. ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసుకుని మంచిగా ఉడికించుకోవాలి. నీరంతా మామూలుగా అబ్జర్వ్ అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా మంచిగా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టేస్తే అండి నీరంతా వచ్చేస్తుంది. ఇలా నీరు వచ్చేస్తుందండి. మొత్తం నీరంతా ఇంకిపోయే వరకు మనం ఉడికించుకోవాలి.
ఇది కూడా మొత్తం నీరంతా అయిపోయింది. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసండి, పక్కకు పెట్టేసుకోవాలి. మనం మసాలా తయారు చేసుకోవాలండి. ధనియాలు రెండు స్పూన్లు, అలాగే మరాఠీ మొగ్గ ఒక, అది అనాస పువ్వు ఉంటుంది చూడండి, బిర్యానీలు వేసుకునేది, అది ఒకటి, కొద్దిగా చెక్క, లవంగాలు వేసుకోవాలండి. ఒక ఏడెనిమిది లవంగాలు, రెండు యాలకులు కొద్దిగా వేయించుకోవాలండి. వీటిని ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేయించుకోవాలి. జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసాను. అలాగే వేయించి పెట్టుకున్న మన గసగసాలు వేసానండి. ఒక చిన్న టీ స్పూన్ అంత వేసుకున్నాను. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క వేసుకోవాలండి. గసగసాలు, లవంగాలు, యాలకులు వేసుకుని అది మసాలా మిక్సీ పట్టేసుకోవాలి. రెండు కప్పులు ఆయిల్ వేసుకునండి. దీనిలో ఈ రొయ్యలన్నీ వేయించుకోవాలి, ఉడికిన రొయ్యల్ని. నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. నేను మసాలా మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. రొయ్యలు ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరి కరకరలాడుతూ అయిపోకూడదండి, చూసి వేయించుకోవాలి. పైన అంతా ఇలాగా కొంచెము క్రంచీగా అలా కట్టినట్టు ఉంటుంది, అప్పుడు మనం తీసేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. మిగతా అవి కూడా తీసేసుకుని అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే అంటే స్మెల్ మనకి పచ్చడి స్మెల్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
నాలుగు టేబుల్ స్పూన్లు అంటే దగ్గర దగ్గరగా వెల్లుల్లి అల్లము హండ్రెడ్ గ్రామ్స్ పైననే ఉందండి అది. అల్లం వెల్లుల్లిపాయ మంచిగా వేగాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదండి. కొంచెం ఎరుపు రంగు వస్తుందనగా మనం దించేసుకోవాలి. అది బాగా వేగాలండి, పచ్చిగా ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇది నేను రొయ్యలు ఉడకబెట్టిన దానిలోకి మార్చేసుకున్నాను. అలా దీనిలోనే మసాలా పొడి వేసేసుకోవాలి. కారం వేసుకోవాలండి, వంద గ్రాములు కారం వేసాను. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడరు రెండు స్పూన్లు వేస్తున్నాను. అంటే మనకి కలర్ బాగుంటుందండి అది వేస్తే. కారం దేంతో అయితే వేసినా దానిలో ఒక పావు కప్పు ఉప్పు వేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఏ పచ్చళ్ళలో అయినా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోకుండా మనం పచ్చడి పట్టుకోకూడదు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న ఇవి మామూలుగా రొయ్యలు వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా మంచిగా కలిపిన తర్వాత అండి రొయ్యలు వేసేసుకుని రెండు కిలోలు పచ్చి రొయ్యలు కండి ఒక కిలో ఒక కిలో కూడా అవ్వలేదండి. అలాగా మూడు కేజీలకి రెండు కేజీల మూడు వందలు అయింది. వాళ్ళు సరిగ్గా వెయిట్ సరిగ్గా చేయరండి వాళ్ళు, అందులోకి నీరు ఉంటుంది కాబట్టి రొయ్యల్లో తేడా వస్తుంది. ఒక ఐదు నిమ్మకాయలు అలా జ్యూస్ తీసుకుని వేసుకోవాలి. చూసుకోవాలండి, చూసుకుని వేసుకోవాలి. రసం బాగా ఉంటే ఐదు నిమ్మకాయలు సరిపోతుంది, లేకపోతే ఒక ఆరు ఏడు అలా వేసుకోవాలి. ఈ నిమ్మరసం బాగా పట్టించాలండి ముక్కలకి, ఈ రొయ్యలకి మంచిగా పట్టించాలి. మూడు కిలోలు రొయ్యలు తీసుకుంటే అండి కిలో మూడు వందల యాభై గ్రాములు వచ్చినాయండి రొయ్యలు ఒలిసినవి. ఒలవకుండా తీసుకున్న రొయ్యలు మూడు కేజీలు. ఇంతే అండి, చాలా బాగుంటుంది ఇది. మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.